హలో అండి, నేను doctor Nayani, fertility expert, consultant at Ferty nine fertility centre, Karimnagar branch. ఇప్పుడు ఫర్టిలిటీ ఇష్యూస్తో వచ్చే కపుల్లో చాలామంది ఫీమేల్స్లో మోస్ట్ కామన్గా మనం చూసేది ఏంటంటే PCO. అంటే ఈ PCO సమస్య అనే ఉన్న వాళ్ళందరికీ కూడా ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తాయి అని కాదు, కానీ ఫర్టిలిటీ ఇష్యూస్తో వచ్చే వాళ్ళలో PCO అనేది కామన్గా చూస్తుంటాం. ఎందుకంటే ఈ PCO అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటే నంబర్ ఆఫ్ ఫాలికిల్స్, ఓవరీస్లో నంబర్ ఆఫ్ ఫాలికిల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుంది. సో ఇలాంటి వారు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసినప్పుడు చాలాసార్లు వీళ్ళకి సింపుల్ మెడికేషన్తో కానీ, లేకపోతే హార్మోన్స్ కరెక్ట్ చేసుకోవడం వల్ల కానీ, లేదంటే చిన్న చిన్న పద్ధతులు ఐయుఐ పద్ధతి వల్ల కానీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోతుంది. కానీ కొంతమంది వీళ్ళలో ఇంకా ఇతర ఫ్యాక్టర్స్ కూడా జమ అయితే వీళ్ళలో మనకి ఐవీఎఫ్ ప్రాసెస్ అనేది అవసరం పడుతుంది. సో మన ఈ PCO ఉన్న ఫీమేల్స్లో ఐవీఎఫ్ ప్రాసెస్కి వెళ్ళినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోవచ్చు, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, కాంప్లికేషన్స్ ఉంటాయా అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సో ఇప్పుడు PCO పేషెంట్స్ అంటే ఫర్టిలిటీకి కోసం ట్రై చేసినప్పుడు అన్ని రకాల treatment మనకి సక్సెస్ కాలేదు అని అంటే వాళ్ళకి లాస్ట్ ఆప్షన్గా మనము ఐవీఎఫ్ సజెస్ట్ చేస్తాం. సో ఐవీఎఫ్ ప్రాసెస్ సజెస్ట్ చేసినప్పుడు వీళ్ళలో కొన్ని అనుకోని సిచ్యువేషన్స్ అనేవి ఎదుర్కోవచ్చు మనం చేసే treatment విషయంలో. సో అవేంటి అని అంటే ముందుగా వీళ్ళలో నెంబర్ ఆఫ్ ఫాలికిల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి ఓవరీస్లో. కానీ మనం ఏదైతే ఎగ్స్ పెరగడానికి ఐవీఎఫ్ ప్రాసెస్లో ఇంజెక్షన్స్ అనేది ఇచ్చినప్పుడు వీళ్ళలో రెస్పాన్స్ అనేది కరెక్ట్గా ఉండకపోవచ్చు. అంటే వెరీ పూర్ రెస్పాన్స్. మనం ఎన్ని డైలీ ఇంజెక్షన్స్ ఇచ్చినా కూడా ఎగ్స్ అనేవి సరిగా పెరగకపోవచ్చు, ఆ ఫాలికిల్స్ అనేవి, లేదంటే స్లోగా పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే వీళ్ళలో ఎగ్స్ అన్నీ పెరిగి నెంబర్ ఆఫ్ ఫాలికిల్స్ ఎక్కువగా ఉండడం వల్ల కొంతమందిలో హైపర్ స్టిమ్యులేషన్, అంటే నెంబర్ ఆఫ్ ఫాలికిల్స్ చాలా ఎక్కువ ఉండడం వల్ల ఓవేరియన్ హైపర్ స్టిమ్యులేషన్ సిండ్రోమ్ అనే ఒక కాంప్లికేషన్ అనేది ఈ PCO వాళ్ళలో కామన్గా ఉంటుందన్నమాట. సో ఈ కాంప్లికేషన్ రాకుండా ఎలా కాపాడుకోవాలి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇలాంటి వాళ్ళలో ఇమ్మెచ్యూర్ ఎగ్స్ రావచ్చు. అంటే ఎగ్ క్వాలిటీ అనేది మనం ఎప్పుడైతే egg collection ten days twelve days injections ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే మనం ఎగ్స్ కలెక్ట్ చేస్తామో, సో ఆ ఎగ్స్ కలెక్ట్ చేసినప్పుడు వాటి క్వాలిటీ అనేది బాగుండకపోవచ్చు అండ్ ఇమ్మెచ్యూర్ ఊసైట్స్ అనేవి ఉండొచ్చు. వీటితో పాటుగా మనకి అబ్నార్మల్ ఎంబ్రియోస్ తయారు కావచ్చు. అంటే వన్స్ మనకి ఎగ్స్ వచ్చినా కానీ ఆ ఎగ్కి స్పర్మ్ని కలిపినప్పుడు ఎంబ్రియో క్వాలిటీ అనేది కూడా అంత బాగా ఉండకపోవచ్చు. సో ఇలాంటివన్నీ మనకి ఎదురుపడవచ్చు అనమాట. ఇంకొకసారి మరొక రేర్ సిచ్యువేషన్ ఏంటి అంటే నెంబర్ ఆఫ్ ఫాలికల్స్ ఎక్కువ ఉండి వాళ్ళని మనం వాటిని మనం ఎగ్ కలెక్షన్ చేసినప్పుడు ఆల్ ఎంటీ ఫాలికల్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఓన్లీ ఆ ఫాలిక్యులర్ ఫ్లూయిడ్ మాత్రమే ఉంటుంది, దాంట్లో ఊసైట్ అనేది ఉండకపోవచ్చు. సో ఇది కూడా మనం పీసీఓలో కామన్గా చూస్తూ ఉంటాం అన్నమాట. ఇది కాకుండా ఇంకా ఏముండొచ్చు అంటే వీళ్ళలో ఒకవేళ ప్రెగ్నెన్సీ ఇప్పుడు ఇక్సీ ప్రాసెస్ అయ్యి ఎంబ్రియో ఇంప్లాంటేషన్ అయిన తర్వాత కూడా మిస్క్యారేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈవెన్ ప్రెగ్నెన్సీ వచ్చినా కానీ ప్రీటర్మ్ డెలివరీస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే ఈ ఓవరీస్లో ఏమవుతుందంటే వీళ్ళలో ఫాలికల్స్ ఎక్కువ ఉండడం వల్ల ఆండ్రోజెనిక్ ఎన్విరాన్మెంట్ అంటే మేల్ హార్మోన్స్ అనేటివి ఎక్కువ ఉండడం వల్ల వాటి ఎఫెక్ట్తో ఈ ఎండోమెట్రియం అంటే గర్భసంచి లైనింగ్ అనేది దానిపైన ప్రభావం ఉండి ఆ ఎండోమెట్రియం అనేది సరిగ్గా డెవలప్ అవ్వదు, థిన్ ఎండోమెట్రియం ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఇలాంటివన్నీ కూడా మనము దృష్టిలో పెట్టుకొని తెలుసుకొని ముందుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. ప్రతి PCO పేషెంట్కి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయని కాదు, కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండొచ్చు అనమాట. సో ఈ ఇందాక చెప్పినట్టు మరి ఓవేరియన్ హైపర్ స్టిమ్యులేషన్ సిండ్రోమ్ అనేది మనం ఎలా అవాయిడ్ చేయాలంటే మనం ఇచ్చే ప్రోటోకాల్, మనం ఎగ్స్ పెరగడానికి ఇచ్చే స్టిమ్యులేషన్ ప్రోటోకాల్లో కొన్ని మార్పులు చేసుకోవడం వల్ల మనం ఈ కాంప్లికేషన్ నుండి కాపాడుకోవచ్చు అనమాట. అది ఎలాగా అంటే ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ప్రోటోకాల్స్ ఏంటంటే యాంటగోనిస్ట్ ప్రోటోకాల్ అనేది ఇంజెక్షన్స్ ద్వారా మనము ఈ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా కాపాడుకోవచ్చు. సో ఆల్మోస్ట్ ఈ కాంప్లికేషన్ ఇప్పుడున్న ప్రోటోకాల్స్తో ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్ అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ PCO వాళ్ళలో మనం ఎగ్స్ కలెక్ట్ చేసిన తర్వాత అదే మంత్లో ఎంబ్రియోస్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం జరగదు. ఎందుకంటే ఈ హైపర్ స్టిమ్యులేషన్ అనేది ఉంటుంది, బాడీలో హార్మోన్స్ అనేవి ఎక్కువైపోతాయి. కాబట్టి ఆ వచ్చిన ఎంబ్రియోస్ని మనం ఫ్రీజింగ్ చేసి నెక్స్ట్ సైకిల్లో మనము వాళ్ళకి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది చేయడం జరుగుతుందన్నమాట. సో ఇలాంటి జాగ్రత్తలు అన్నీ తీసుకోవడం వల్ల మనము PCO పేషెంట్స్లో మనకి ఈ కొన్ని రకాల జాగ్రత్తలు పాటించుకొని క్వాలిటీ ఆఫ్ ఎంబ్రియోస్ని పెంచుకోవడానికి కొన్ని పద్ధతులు పాటించాల్సి ఉంటుంది. మెయిన్గా అవి ఏంటి అంటే మన స్టిమ్యులేషన్ ప్రోటోకాల్తో పాటు పేషెంట్కి మేము ఏం చెప్తాము అంటే కొన్ని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్, అంటే వాళ్ళ వెయిట్ తగ్గడము, ఒబేసిటీ అది ఎక్కువగా ఉన్నా కానీ మనకి రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెయిట్ తగ్గమని చెప్తాము. సో that మనకి ఈ IVF ప్రాసెస్లో కూడా మనం వెయిట్ తగ్గడం వల్ల సక్సెస్ రేట్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. IVF ప్రాసెస్కి వెళ్ళే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది డాక్టర్స్తో డిస్కస్ చేసి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. Thank you.